నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గని బాటలో ప్రచారంలో ఎమ్మెల్యే, ప్రచారంలో మాజీ మంత్రి, ప్రెస్ క్లబ్లో బీజేపీ ప్రెస్ మీట్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఓసీపీ 3లో సింగరేణి కార్మికులను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కార్మికులు ఎదుర్కొంటున్న పని సంబంధ ఇబ్బందులు, సదుపాయాల లోపాలు, భద్రతా సమస్యలను తెలుసుకున్నారు. సింగరేణి కార్మికుల సమస్యలు కాంగ్రెస్ ప్రభుత్వంతోనే పరిష్కారం సాధ్యమవుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్మిక సంఘాల ప్రతినిధులు తదితరులు ఉన్నారు. కాగా ఎయిటింగ్లైన్ కాలనీలోని పలు డివిజన్లలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో కూడా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ పాల్గొన్నారు.
అంటే వరంగల్ నగరం కంటే అద్భుత నగరంగా తీర్చిదిద్దుతాం, ఉద్యోగ కేంద్రంగా చేస్తాం, ఉపాధి కేంద్రంగా చేస్తాం. మహిళా శక్తిని పెంచి ప్రతి ఒక్క మహిళను కోటీశ్వరురాలు చేసే కార్యక్రమం చేస్తాం. ఇంతే కాకుండా మా రాజిరెడ్డి అన్న 20 ఇల్లు కావాలంటా ఉన్నా. నేను రాజిరెడ్డి గారికి, నాయకులకు టాస్క్ ఇస్తా ఉన్నా. 3500 ఇల్లు గోదావరిఖనిలో ఇచ్చిన, 900 డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన, 400 మందికి ఇండ్ల పట్టాలు ఇచ్చిన, ట్రాన్స్జెండర్ కి 53 మందికి ఇండ్ల పట్టాలు, 5 లక్షలతో ఇల్లు కూడా ఇచ్చిన. నిన్న ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే ఇంకో 3000 ఇస్తా అంటే ఇంకా 5000 ఇల్లు కావాలని చెప్పినా ఆయన దానికి ఒప్పుకొని సరే అని చెప్పిర్రు. ఈ రోజు చెప్తా ఉన్నా, వాడ వాడకు తిరగండి, ఇల్లుకు వెతకండి. ఎవరికి భూమి ఉండి ఇల్లు కట్టుకోలేని వారు ఉంటారో వారికి ఇల్లు కట్టించే 5 లక్షల బాధ్యత నాది. భూమి లేని వారికి, పూర్తిగా నిరాశ్రయులైన వారికి ఎక్కడ భూమి దొరికితే అక్కడ భూమి ఇచ్చి 5 లక్షల రూపాయలతో ఇల్లు కట్టిస్తానని చెప్పి మాటిస్తున్నా.
కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తది. బ్రహ్మాండమైన రోడ్లు వేస్తది, గ్రౌండ్ కడుతుంది, జిమ్ పెడుతుంది, మంచినీళ్ళు ఇస్తది. అవసరం అన్నప్పుడు ఊరిని తరలించి మళ్ళీ అక్కడ కట్టిస్తది. ఇది కాంగ్రెస్ పార్టీ. రాయం సీతారాం ఆడుతూ, బట్టబాజ్ మాటలు మాట్లాడుతూ మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవాళ శ్రీధర్ బాబు గారు ఈ రాష్ట్రంలో అతిపెద్ద నాయకుడిగా ఉన్నా, నేను చెప్తా ఉన్నా, ఇది మంథని కాన్స్టిట్యున్సీలో ఉన్న, కార్పొరేషన్లో నాతో పాటు ఉన్న మేమిద్దరం కలిసి ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం. అవసరం అనుకుంటే ఈ గ్రామం చెబుతూ చెబుతూ కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా మీ అందరి కోరుతూ, మీ అందరి దీవెనలు.
తమ ప్రభుత్వ పాలనలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన సంక్షేమాలను కాంగ్రెస్ ప్రభుత్వం సమాధి చేసిందని, ప్రజలను ఇబ్బందుల పాలు చేసిందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. గోదావరిఖనిలోని పలు డివిజన్లలో ఈరోజు నిర్వహించిన ప్రచార కార్యక్రమాల్లో వారు పాల్గొన్నారు, మాట్లాడారు. ఈ ప్రచార కార్యక్రమంలో నాయకులు తదితరులు ఉన్నారు.
స్వాతి ప్రవీణ్ పోటీ చేస్తారు అని ఉత్సాహంగా ఉంటే మన మాజీ కార్పొరేటర్ రాకం లతా దామోదర్లు ఇక్కడ ఏ రోడ్డు పడ్డా కూడా, ఏ గల్లీలో పోల్ పడ్డా దీనికి ప్రత్యక్షంగా మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గుళ్ళను ఎవరు కూలగొడతారు? మరి అది రాత్రిపూట, రాత్రిపూట ఎవరు కూలగొడతారు? దొంగలు కూలగొడతారు. దొంగల్లాగా గుళ్ళను కూలగొట్టినటువంటి మైసమ్మ గుళ్ళు, పోచమ్మ గుళ్ళు, గ్రామ దేవతల గుళ్ళను కూలగొట్టినటువంటి వీళ్లకు తప్పకుండా గుణపాఠం, బుద్ధి చెప్పుదామని ప్రచారంలో పాల్గొంటున్నటువంటి మీకందరి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇక్కడ మొన్న తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే ఎవరైతారు? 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 మనమే అయితే అనుకుంటారు.
ఇవాళ మా రాజ్యం ఉన్నది, మా చేతిలో పోలీసు వాళ్ళు ఉన్నారు, బెదిరిస్తామని అనుకుంటారు. అంతకంత డబల్ తప్పకుండా మీకు గుణపాఠం చెప్తాము. ఇది మేము మర్చిపోము.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు రేమోండ్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, 599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే మీటర్ 100 లీ white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
సేవయే మాధవ సేవ అని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత న్యాయవాది షనవాజ్ ఖాన్ పుట్టినరోజు సందర్భంగా ఆయన సేవా సంకల్పం చాటారు. సేవా కార్యాన్ని చేపట్టారు. రామగుండంలోని ప్రభుత్వ ప్రాథమిక ఉర్దూ మీడియం పాఠశాలలోని నిరుపేద కుటుంబాలకు చెందిన పిల్లలకు పాకెట్ మనీని షనవాజ్ అందించారు. ఈ సందర్భంగా షనవాజ్ సేవలను పలువురు కొనియాడారు.
మన గోదావరి ఖనిలో మొట్టమొదటిసారిగా శారదానగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్ నందు అతిపెద్ద giant wheel, break dance, Tora Tora, dragon train, చిన్నపిల్లల కోసం water car, car boating, bouncer, ఇంకా మహిళా మనుల కోసం అన్ని రకాల ఫ్యాషన్ స్టాల్స్ అనగా జ్యువెలరీ స్టాల్స్, క్రోకరీ ఐటమ్స్, అన్ని రకాల తినుబండారాలు, ఢిల్లీ మసాలా పాపడ్. అందరూ విచ్చేసి చల్లని సాయంత్రం వేళ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఆహ్లాదంగా గడపండి. విచేయండి ఎగ్జిబిషన్, శారదా నగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖని. ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు తప్పక విచేయండి.
అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉందని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. రామగుండం నగరపాలకంలో రెండేళ్ల పాలన మీద ఛార్జ్ షీట్ను విడుదల చేస్తున్నామని అన్నారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు బల్మూరి వనిత అమరేందర్రావు, మెరుగు హనుమంతగౌడ్, రావుల రాజేందర్, కోమెల్ల మహేష్, కాశీపేట శివాజీ తదితరులు ఉన్నారు.
సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఏ రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేసింది, అంతకుముందు 10 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ పాలన ఏ రకంగా కొనసాగింది, దానిపైన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల సందర్భంగా ఈ 2 సంవత్సరాల పరిపాలనపై కాంగ్రెస్ ఏ రకంగా ఇబ్బంది పెట్టింది ప్రజలని, దాని విషయంలో ఛార్జ్ షీటు రిలీజ్ చేస్తూ ఉన్నాం. దాని సందర్భంగా మీ అందరికీ 2 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. గత బీఆర్ఎస్ పార్టీ పైన, కేసీఆర్ నాయకత్వం పైన విపరీతమైనటువంటి ప్రజల యొక్క వ్యతిరేకతతోటి భారతీయ జనతా పార్టీ చేసినటువంటి పోరు కొట్లాట కారణంగా అవాళ కాంగ్రెస్ పార్టీ గమ్మత్తుగా అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత రాకముందుకు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చింది. సుమారుగా 6 గ్యారెంటీల పేరు మీద 420 హామీలతోటి మేనిఫెస్టో కూడా రిలీజ్ చేసింది. అయితే వాళ్ళు చెప్పినటువంటి ట్యాగ్ ఏదైతుందో ప్రజాపాలన, తర్వాత అవినీతి లేని బీఆర్ఎస్ కేసీఆర్ కుటుంబం అవినీతి పాలు చేసింది అనేటువంటిది ట్యాగ్ లైన్ తీసుకున్నారు. అయితే ఇక్కడ కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు కేంద్రీకృత అవినీతి చేసింది. అంటే కేవలం కేసీఆర్ కుటుంబం మాత్రమే అవినీతి చేసింది, మొత్తం దోసుకోవడం కేసీఆర్ కుటుంబం. కానీ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత అది వికేంద్రీకృతం అయిపోయింది, డీసెంట్రలైజ్డ్ అవినీతి అయిపోయింది. ఎవడైనా అవినీతి చేస్తా ఉన్నారు. అప్పుడు ఒక్కటే కుటుంబం చేస్తే ఇప్పుడు అందరు ఎమ్మెల్యేలు, మినిస్టర్లు వికేంద్రీకృత అవినీతికి కారణమైపోయింది. ఇక్కడ రామగుండంలో ఎమ్మెల్యే గారి అరాచకాలు, మక్కాన్ సింగ్ అరాచకాలు అయితే పెట్టరేగిపోయినాయి. ఎక్కడ చూసినా రౌడీయిజం, గూండాయిజం, రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా అవితోటి అనేక నగరాలు అంటే బస్తీలు కూడా కూల్చేటువంటి ప్రయత్నం చేసిండు. దాదాపుగా చాలా ఇళ్లను కూలగొట్టిండు. వ్యాపార గృహాలు అంటే వ్యాపారకు సంబంధించినటువంటి ఆస్తులను కూడా ధ్వంసం చేసిండు. రోడ్డు విస్తరణ పేరు మీద ఇక్కడ 46 దేవాలయాలు కూలగొట్టిండు.
ఈ రకంగా ఎక్కడ చూసినా సరే హిందువుల యొక్క మనోభావాలన్నింటిని కూడా దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేయడం, ప్రజలు తిరుగుబాటు చేస్తే అప్పుడు దాన్ని ఆపిండ్రు. ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ అది ప్రారంభం చేస్తాడనేటువంటి అనుమానం ప్రజలకు ఉంది. అన్ని రకాల అవినీతి తాండవిస్తుంది. కాంట్రాక్టర్ల పేరు మీద అనుచరులకే కాంట్రాక్టర్లు ఇచ్చి విపరీత ధోరణులకు కూడా పోవడం జరుగుతూ ఉంది. మినరల్ ఫండ్స్ పేరు మీద, ఎన్టీపీసీ సింగరేణి సిఎస్ఆర్ నిధుల అభివృద్ధి పేరు మీద ఎక్కడికక్కడ కూల్చివేతలు చేసి ఆ నిధులు ఎక్కడ పోతున్నాయో కూడా తెలియనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. డ్రైనేజ్ వర్క్స్ పేరు మీద రకరకాలమైనటువంటి నిధులు తీసుకొచ్చేసి వాటిని మళ్లించి సిండికేటు టెండర్ల పేరు మీద కొత్త రకమైనటువంటి అవినీతిని తెర మీదకి లేపిండ్రు. దీంట్లో విజిలెన్స్ వాళ్ళ దగ్గర కూడా ఈ ఫిర్యాదులు వెళ్ళడం అనేది ఇవాళ హాస్యాస్పదంగా మారిపోయింది. ఎక్కడ టెండర్లు వేసినా పారదర్శకంగా లేకుండా బెదిరించి భయపెట్టించి వాళ్ళకు వాళ్ళే టెండర్లు తీసుకోవడం అనేది ఇక్కడ అవినీతి ఇక్కడ రామగుండం కార్పొరేషన్లో స్పష్టంగా కనబడతా ఉంది. ఆఖరికి దేవాలయాలు కూలగొడుతుంటే అడ్డుకున్నటువంటి బీజేపీ నాయకులపైన కూడా దౌర్జన్యం చేసి కేసులు పెట్టించినటువంటి పరిస్థితి కూడా మనకు స్పష్టంగా ఉన్నది.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.